ప్రజలందరూ బాగుండాలి. Start journey with smile. Be happy.
YCP నాయకుల విమర్శించడంలో అర్థం లేదని, వైసీపీ పాలనలోనే అరాచకాలు, అన్యాయాలు జరిగాయని ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ ఆరోపించారు. కూటమి ప్రభుత్వం ఏమైతే చెప్పాయో ఆ పథకాలన్నీ అమల్లోకి వస్తూ ఉన్నాయని, సంక్షేమ పథకాలకు అర్హులైన ప్రజలందరికీ ఆ పథకాలు అందుతాయని ఎమ్మెల్యే రామకృష్ణ అన్నారు. టీడీపీ పార్టీ ప్రజా సంక్షేమం కోరే పార్టీనన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ ఏఎంసీ చైర్మన్లు పులికల్ల రాజేశ్వరరావు, సిసి నాయుడుతో పాటు తెలుగు తమ్ముళ్లు ఉన్నారు.
మరి ఎంత వచ్చింది అమ్మఒడి?
ఇద్దరికి పడింది సార్.
ఇద్దరే పడింది. ఏమనుకున్నారు చంద్రబాబు గురించి?
అంతకుముందేమో ప్రతి బిడ్డకి ఇస్తామని చెప్పారు జగన్ గారు, ఒక్కరికే వేశారు. అది పోను పోను కట్ చేసుకుంటా వచ్చారు. ఇప్పుడేమో ఇద్దరికి ఇస్తా, ఎంతమంది అంటే అంతమందికి ఇస్తా ఉన్నారు బాబు గారు. ఇప్పుడు మా ఇద్దరు పిల్లలకి పడ్డాయి. మా పక్కన కూడా ముగ్గురు పిల్లలు ఉన్నారు, ఆడపిల్లలు. వాళ్ళ ముగ్గురు కూడా పడ్డాయి. చాలా సంతోషిస్తున్నారు సార్.
Thank you. నీకెంత? ఏ వార్డు?
రెండో వార్డు.
రెండో వార్డు.
బంగారు దేవి.
ఏం పేరు? దేవి. ఎంతమంది పిల్లలు?
ఇద్దరు అబ్బాయిలు.
ఇద్దరు అబ్బాయిలు. ఎంత పడింది?
ఇద్దరికి పడ్డాయి సార్.
ఇద్దరు పడ్డాయి. ఏమనుకుంటున్నారు?
చాలా సంతోషం.
చాలా సంతోషం. గత ప్రభుత్వం ఎంత వచ్చింది?
ఒక్కరికే వచ్చింది.
ఒకరికి వచ్చింది, ఒక బిడ్డకి ఇవ్వాల.
నమస్కారాలు తెలియజేస్తూ, అదేవిధంగా మా నాయకులు కార్యకర్తలు కూడా పేరు పేరు నమస్కారాలు తెలియజేస్తూ, వైసీపీ పార్టీ నాయకులు విమర్శిస్తూ ఉన్నారు తల్లికి వందనాల గురించి. గతంలో వాళ్ళు కూడా అమ్మ ఒడిని పెట్టి ఆ అమ్మ ఒడిలో కూడా ఆ రోజు 1000 రూపాయలు కట్ చేసుకున్నారు. ఈరోజు తల్లికి వందనం 15,000 చెప్పాం. అయితే 15,000లో 2,000 రూపాయలు స్కూల్ మెయింటెనెన్స్కు క్లియర్గా ఇది చెప్పాడు. లోకేష్ బాబు అకౌంట్కో చంద్రబాబు అకౌంట్కో ఎవరి అకౌంట్కి వెళ్ళా. అది కూడా నిన్న మా నాయకుడు యువనేత ఛాలెంజ్ చేశాడు. నా అకౌంట్కి వచ్చుంటే 24 గంటలో ప్రూవ్ చేయండి, మీకు ఏది కావాలా కానీ నేను దానికి కట్టుబడి ఉంటా అని చెప్పనేసి. ఆ 24 గంటల్లో వీళ్ళు ప్రూవ్ చేయలేకపోయారు. ఉత్తుత్తి అబద్ధాలు చెప్పి లోకేష్ బాబు ఒకటో 2,000 అని ప్రచారం చేశారు. అందుకనే ఛాలెంజ్ చేసి 24 గంటల్లో మీరు ప్రూవ్ చేయండి చెప్పని అడగడం జరిగింది. ఈరోజు రాష్ట్రం ఎన్ని ఆర్థిక ఇబ్బందులు ఉన్నా తల్లికి వందనం ఏమని చెప్పారో దాని ప్రకారం స్కూల్ మెయింటెనెన్స్ 2,000, 13,000 రూపాయలు ఆ తల్లికి వందనం చెల్లించడం జరిగింది. గతంలో ఇంట్లో ఒక బిడ్డకే ఇచ్చారు.
ఆ తల్లి ముగ్గురిని కన్నా నలుగురు కన్నా ఆ ఇంట్లో కుటుంబంలో ఒకే మెంబర్కి ఇచ్చారు, ఒక బిడ్డకే ఇచ్చారు. అంటే ఇంక ముగ్గురు బిడ్డలు ఏం చేయాలా? దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈరోజు మేము ఒకడం కాదు ఇచ్చింది. ఆ కుటుంబంలో ఎంతమంది బిడ్డలు ఉంటారో, ఒకరున్నా ఇద్దరున్నా ముగ్గురున్నా నలుగురున్నా కానీ ఆ బిడ్డలకి నలుగురికి 60,000 రూపాయలు ఈరోజు ఇచ్చింది. అందులో 8,000 స్కూల్ మీద నుంచి పోయింది, 52,000 రూపాయలు ఆ తల్లికి చెందింది. ఈయన మాత్రం మాటలు చెప్పి మేము తప్పించుకోలే. ఏమైతే చెప్పారో మాట ప్రకారం ఈరోజు కట్టుబడి ఉన్నాం, కట్టుబడి ఇస్తున్నాం. సూపర్ 6 అన్నీ కూడా సక్సెస్ఫుల్గా చేస్తూ ఉన్నాం అని చెప్పి తెలియజేస్తూ ఉన్నా. ఈరోజు 20 లక్షల మంది నలుగురు పిల్లలు ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి 52,000 లెక్కన ప్రతి కుటుంబానికి ఇచ్చాం. అదేవిధంగా 2,10,000 మందికి ముగ్గురు పిల్లలు ఉన్నారు. వాళ్ళకి 40,000 చిల్లర వాళ్ళకి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా 14 లక్షల మంది ఇద్దరు పిల్లలు ఉన్నారు, వాళ్ళకు కూడా మరి డబ్బులు ఇవ్వడం జరిగింది. కుటుంబంలో ఒక్కడికి కాదు, ఎంతమంది బిడ్డలుంటే అంతమంది బిడ్డలకి ఈరోజు ఈ ప్రభుత్వం ఇచ్చిందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. జగన్మోహన్ రెడ్డి మాదిరి మాటలు ఒకటి చెప్పి ఒకటి చేయలే. ఆ రోజు ఒక్క కుటుంబంలో ఒక బిడ్డకే ఇచ్చాడు. ఈరోజు మా ప్రభుత్వం నలుగురు బిడ్డలుంటే కూడా నలుగురు బిడ్డలకి 52,000 రూపాయలు మా పార్టీ ఇచ్చిందని చెప్పి మా నాయకుడు చంద్రబాబు నాయుడు ఇచ్చారని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. మేము ఎక్కడా మోసం చేయలే, చెప్పిన మాట కట్టుబడి అన్నీ కూడా చేస్తామని చెప్పిన కూడా తెలియజేస్తా ఉన్నాం. పార్టీ వాళ్ళు ఏమైనా మాట్లాడుకోవచ్చు, అది ప్రజలకు తెలుసు. ఏ పార్టీ పనిచేస్తున్నా కూడా ప్రజలకు తెలుసు. తెలుగుదేశం మీద ఏమైతే నమ్మకం పెట్టుకొని ప్రజలు ఓట్లేసి గెలిపించారో ఆ మాట మీదనే సూపర్ 6 కానీ అన్నీ కూడా ఈరోజు వేస్తా ఉన్నాం. ఆగస్టులో స్త్రీలకి బస్ ఫ్రీ అని చెప్పన్నాం, ఆగస్టులో ప్రారంభించబోతా ఉన్నామని కూడా తెలియజేస్తా ఉన్నాం. అన్నదాత సుఖీభవ కావచ్చు, రైతు భరోసా కావచ్చు, ఏమైతే చెప్పారో అన్నా క్యాంటీన్లు కావచ్చు, అన్నీ కూడా తొందరలోనే ప్రారంభమవుతాయి. స్త్రీలకు కూడా ఆగస్టు నుంచి బస్ ఫ్రీ కూడా చేయబోతుందని తెలియజేస్తాను.